పేద, బడుగు, బలహీన వర్గాలకు సంక్షేమ ఫలాలు కొనసాగించాలంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మళ్లీ వైసీపీ ప్రభుత్వం రావాలని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి, సంతనూతలపాడు నియోజకవర్గ ఇన్ఛార్జి మేరుగ నాగార్జున అన్నారు. సంతనూతలపాడు నియోజకవర్గంలో పేర్నమిట్ట 42వ డివిజన్ శాంతినగర్ కాలనీలో వాలంటీర్లకు వందనం, ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో మేరుగ నాగార్జున పాల్గొన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సంక్షేమ పథకాలు కొనసాగించిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని మేరుగ నాగార్జున అన్నారు. సంతనూతలపాడు నియోజకవర్గంలో గతంలో ఆశీర్వదించినట్లే తనను కూడా ఆశీర్వదించి అఖండ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా 40 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన సిమెంట్ రోడ్ల శిలాఫలకాలను ఆయన ఆవిష్కరించారు. కార్యక్రమంలో కమిషనర్ జస్వంతరావు, వైసీపీ సంతనూతలపాడు నియోజకవర్గ మండల అధ్యక్షులు దుంపా చించిరెడ్డి, జడ్పీటీసీ సభ్యురాలు దుంపా వెంకటరమణమ్మ, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు గోలి తిరుపతిరావు, కార్పొరేటర్ కోటేశ్వరమ్మ, నూకతోటి మస్తానమ్మ, డివిజన్ అధ్యక్షులు నూకతోటి ఈశ్వరరావు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ వాలంటీర్లను మంత్రి సత్కరించారు.
మా అందరికీ.
అక్కడక్కడి నుంచి వచ్చి ఇక్కడే స్థిరపడి జీవన విధానం చేసేవాళ్ళు. అందుకనే 2500 పట్టాలు ఈ ప్రాంతంలో రావటం అంటే చాలా గొప్పగా మా లీడర్స్ వర్కౌట్ చేశారు. మిగిలినవి కూడా ఇంకా రావాల్సినవి, ఇంకా నెగ్లిజిబుల్ గా ఉన్నాయి, ఇంకా ఎలిజిబిలిటీ ఉన్నాయి. ప్రతిదీ వారికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటామని తెలియపరుస్తూ చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరిగినాయి. ఇక్కడ మస్తానమ్మ గారు కావచ్చు, మిగిలిన కార్పొరేటర్స్ అందరూ కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా భుజాన వేసుకొని మీ అందరికీ సహాయం చేయాలని ఆలోచనతో ఉన్నారు. గర్వంగా, ధైర్యంగా మా పిల్లల కోసం వాళ్ళు చేసే ఈ సేవ తరతరాలకు ఆ కుటుంబాలకు దైవాశీర్వాదం. పేదవారి కుటుంబాలకు సర్వీస్ చేయటం అంటే వాళ్ళని తిట్టాడు, వాళ్ళు ఏదో మధ్యరాత్రి వెళ్ళి తలుపులు కొడతారంట, వాళ్ళు వెళ్ళి గొడవలు చేస్తారంట, వాళ్ళని తిట్టిన నాయకులు ఉన్నారు, వాళ్ళని తేలిగ్గా మాట్లాడిన నాయకులు ఉన్నారు. అయినా మీరందరికీ తెలుసు, కరోనా టైంలో భర్తకు అనారోగ్యం వస్తే, కరోనా వస్తే భార్య వచ్చేది కాదు, భార్యకు అనారోగ్యం వస్తే భర్త దూరంగా ఉండేవాడు. కానీ మా వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి ప్రాణాలను కూడా లెక్క చేయకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాన్ని తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి సర్వీస్ చేశారే, నభూతో భవిష్యత్. ఇది చరిత్ర పుటలో లిఖించాల్సినటువంటి అంశం. ఈ వాలంటీర్లకు వందనం అనే కార్యక్రమం అంటే జెండా వందనానికి వందనం అని ఇస్తూ ఉంటాం. మా వాలంటీర్స్ కూడా జై అని చెప్పి వందనం చేయాలని ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఈ గొప్ప రెండు కార్యక్రమాలు నేను గత నెల రోజుల నుంచి ఈ నియోజకవర్గంలో పర్యటిస్తా ఉన్నా. నాకు సపోర్ట్ చేసే మా నాయకులందరూ, మా కార్యకర్తలందరూ, మహిళా మిత్రులందరి దీవెనలు కావాలని, మీ ఆశీస్సులు కావాలని, రాబోయే రోజుల్లో మీ అందరినీ కంటికి రెప్పలాగా చూసుకొని ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో పనిచేయటానికి మీ ఆశీస్సులు కావాలని అర్థించాలని ఇక్కడికి వచ్చా. తప్పకుండా మీ ఆశీస్సులు దీవెనలు ఇవ్వాలా. జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాలంటే నన్ను సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యుడిగా గెలిపించుకొని చట్టసభల్లో సంతనూతలపాడు వాడిని ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా వినిపిస్తాకి అవకాశం కల్పించాలని కోరుకుంటూ ఈ గొప్ప అవకాశానికి పిలిచి నన్ను గౌరవించి మాట్లాడే అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియపరుస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచమని కోరుకుంటూ జై జగన్.